శ్రీశ్రీశ్రీ కోసిగి ఎల్లమ్మ దేవి ఉత్సవాలకు రాఘవేంద్ర రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు కోసిగి వడ్డేరలు. వడ్డేర సంఘం తరఫున ఆయనకు ముత్తారెడ్డికి శాలువా పూలమాలలతో సన్మానించారు. కోసిగి టౌన్ ఇన్ఛార్జ్ చింతలగేని నర్సారెడ్డి కూడా రాఘవేంద్ర రెడ్డికి, పల్లెపాడు రామిరెడ్డికి శాలువా పూలమాలతో సన్మానించారు. కోసిగి వడ్డేర సంఘం వారి సమస్యను వివరించి మర్యాదపూర్వకంగా వినతి పత్రాన్ని అందజేశారు. కోసిగి 9వ వార్డు వడ్డే కాలనీ వాసులకు బీసీ కళ్యాణ మండపం చాలా కాలం నుంచి ప్రతి ఒక్క నాయకులను అడిగి ఏ ఒక్కరూ స్పందించడం లేదని అన్నారు. మా కాలనీలో యూపీ ప్రాథమిక పాఠశాల నిరుపయోగంగా ఉందని, దీనినే కళ్యాణ మండపంగా మాకు కేటాయించాలని కోరుతున్నామన్నారు. యూపీ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు ఎక్కువగా ఉన్నందున ఆ గదులు పిల్లలకు సరిపోక ఆ పాఠశాలను సంత మార్కెట్లో కొత్త పాఠశాలలో నిర్మించి ఆ పాఠశాలలో పిల్లలకు బోధించడం జరుగుతోందన్నారు. పాత పాఠశాలను నిరుపయోగంగా ఉన్నందువలన ఆ భవనమును బీసీ కళ్యాణ మండపముగా అడిగారని ఎవరూ పట్టించుకోలేదని వాపోయారు. గతంలో ఇప్పటిదాకా ఎన్ని పార్టీలు వచ్చినా మా వడ్డేరలను పట్టించుకునే నాథుడే లేడని, కానీ ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వడ్డేరలను గుర్తించినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్కు వడ్డేర తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఆ భవనము బీసీ కళ్యాణ మండపముగా మాకు అప్పచెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు కోసిగి వడ్డేర సంఘ సభ్యులు తెలిపారు.
జరగండి, రాదు అన్న జరగ.